స్టెఫెన్ హతసాక్షిగా మారబడుతున్న సందర్భంలో ఆయన ప్రకటిస్తూ ఉన్నప్పుడు, ఆయన అనేకమైన విషయాలు ప్రకటిస్తూ ఉన్నప్పుడు వారు చంపాలని చెప్పి ఆయనను శిక్షించడానికి తీసుకుని వచ్చి ఆయన ఆయన కొట్టడానికి సిద్ధంగా ఉంటున్నప్పుడు ఆయన అప్పటికే కొడుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉండగా ఆయన ఒక దర్శనం చూశారు. ఏంటి దర్శనం అంటే, ఆకాశము తెరవబడి మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వమందు నిలిచి ఉన్నాడనేటువంటి అనేటువంటి దర్శనము ఎవరు చూస్తున్నారు? స్టెఫన్ చూస్తూ ఉన్నారు. ఎవరు చూస్తున్నారు? స్టెఫన్ చూస్తూ ఉన్నారు. ఎందుకు ఎందుకు అందుకే చెప్తున్నాను కదా, ప్రభు కొరకు నువ్వు నిలబడితే ప్రభు నీ కొరకు నిలబడి నీ కొరకు ఎదురు చూస్తారు. ఇక్కడ స్టెఫన్ ప్రభు కొరకు నిలబడ్డారు. అనేక మంది దర్శనాలు చూశారు కానీ, అనేక మంది సందర్భాలు రాయబడ్డా కానీ మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వమందు ఆసీనుడై ఉన్నాడనేటువంటి మాట రాస్తున్నారు. కానీ స్టెఫన్ చూసినటువంటి దర్శనం ఏంటంటే, ప్రభు మనుష్య కుమారుడు దేవుని యొక్క కుడి పార్శ్వమున నిలిచి ఉండటం నేను చూస్తానంటున్నారు. ఏంటనంటే, నువ్వు ప్రభు కొరకు నిలబడితే ప్రభు నీ కొరకు నిలబడి ఆహ్వానించడానికి సిద్ధంగా ఉంటారు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఈరోజు అనేక మంది అలా నిలబడుతున్నారు కాబట్టి మన హృదయాలు కలవరపడొద్దు, మన హృదయాలు వెరవనివ్వద్దు, దిగులు పడొద్దు, భయపడొద్దు. రేపన్న రోజున మనకు శ్రమ వచ్చినా కూడా ధైర్యంగా ఎదిరించేటువంటి సందర్భాలు ఉంటాయి. అక్కడ పేతురు కలవరపడి మాల్క్ అనేటువంటి వ్యక్తి చెవు నరుకుతున్నాడు. కానీ ప్రభువు చెప్తున్నారు, ఇది చిత్తము జరగాల్సి ఉంది, దీన్ని ఆపటం ఎవరి తరం కాదు, ఎవరి వీలు కాదు. ఈరోజు మనం అనుకుంటాం, మరి ప్రవీణ్ పగడాల గారు చనిపోతున్నప్పుడు మరి చాలామంది దూషణగా హేళనగా మాట్లాడుతున్నారు, ఏమి ప్రభు ఆపలేదా, ఏమి ప్రభు ఆపలేకపోయారా, మరణాన్ని ఆపొచ్చు కదా, అందరూ అనేక మంది దైవజనులు స్వస్థపరుస్తున్నారు, టచ్ అంటున్నారు, అది అంటున్నారు, మరి ఏ మీ సేవకుని మీరు కాపాడుకోలేకపోయారని. వాళ్ళందరికీ తెలీదు, వాళ్ళందరికీ తెలీదు మనకు ఒక నిరీక్షణ ఉందని, మరణించిన తర్వాత ఆయన ప్రభు దగ్గర చేరుకుంటారని, ఆయన వచ్చినప్పుడు వెంబడి వస్తారని, ఆయన క్రీస్తు కొరకు హతసాక్షిగా మారారని. రెండవ అత్యంత ప్రాముఖ్యమైన విషయం ఏంటనంటే, గోధుమ గింజ చావబడి భూమిలో పాతి పెట్టబడినప్పుడే అది ఫలించేది పంటగా ఉంటుంది. ఎక్కడైతే హతసాక్షులు రక్తాన్ని చిందించారో అక్కడ సువార్త ప్రబలింది. హల్లెలూయా. ఎక్కడైతే రక్తము చిందించారో, ఎక్కడైతే ప్రాణాలు అర్పించారో అక్కడ సువార్త ప్రబలింది.